ఖమ్మం రాపర్తి నగర్ 2లోని శ్రీ గాయత్రి నగర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా 8వ రోజు జవీజా, ఉమా, మేకపోతుల ఉషారాణి, అనూష ఆధ్వర్యంలో గాయత్రి నగర్ కాలనీ మహిళలు ప్రదర్శించిన కోలాటం నృత్యాలు రంజింపచేశాయి. అనంతరం చిన్నారులకు, మహిళలకు ప్రోత్సాహక బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమానికి ముందు గణపతికి విశేషంగా పూజలు జరిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. కార్యక్రమాన్ని గాయత్రి నగర్ అధ్యక్షులు పాసం గోపాలరావు, ప్రధాన కార్యదర్శి ఆంగోత్ లక్ష్మణ్ నాయక్, కోశాధికారి సంకేపల్లి కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు తకల రవికుమార్, బాగం నవీన్, సంయుక్త కార్యదర్శులు పినపాక సురేష్, వేముల శ్రీనివాసరావు, ధూళిపాల శ్రీనివాసరావు, రామిని వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, దరిపల్లి వీరబాబు, జూపూడి సందీప్, శ్రీ గాయత్రి కుటుంబ సభ్యులు పర్యవేక్షించారు.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. గణ గణ గంటల్ల గణనాథ, నువ్వు గుణ గుణ రావయ్య గణనాథ. శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాశమండి పెట్టినాము గణనాథ.
ఈ విధంగా 30 మంది ఈ కమిటీలో ఈ సభ్యులు సలహాదారులుగా ఉన్నారు. కొంతమంది కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఇది మంచి పనులు చేయటం కోసం ఈ అసోసియేషన్ని మేము స్థాపించడం జరిగింది. కావున మీ అందరూ కూడా మాకు కనీసం మోరల్ సపోర్టు, దాంతోపాటు ఆర్థిక సహాయ సహకారాలు భవిష్యత్తు కార్యక్రమాలకి మీరు చేస్తారని భావిస్తూ తదుపరి కార్యక్రమాన్ని కృష్ణారెడ్డి గారిని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
నిమజ్జనం రోజు పూజించుకున్న నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? గారు శ్రీలత గారికి బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
ట్రెజరర్ కోశాధికారి గారు వారిని బహుమతి ప్రదానం చేయవలసిందిగా విజ్ఞప్తి.
మట్టి నుండి మట్టిలోకి పయనమే, మనిషి జనన మరణ గమనమే. జీవులకు నిలయము, జీవనానికి మూలము, మట్టే కదా సర్వము. మనిషి కంట పుణ్యమో మట్టి గణపతిని చేయ. గణపతి బప్పా మోరియా, మాపై దయనే చూపయ్య. గణపతి బప్పా మోరియా, మాపై దయనే చూపయ్యా.
తోకల బాగం నవీన్ గారు ఆహ్వానిస్తున్నారు. ఓ తర్వాత బహుమతిని అందించవలసిందిగా కోరుతున్నాం. మరొక అడ్వైజ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు వస్తూ ఉండాలండి కాస్త, ఇల్లు వేరే వాళ్ళతో ఇద్దాం. నెక్స్ట్ మన కోఆర్డినేటర్
సంకేపల్లి కృష్ణారెడ్డి గారు ప్రభుత్వ ఉపాధ్యాయుడు,
మనకు అధ్యక్షుల వారిచే భాగం నవీన్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. వారి కృషి మన కాలనీ మహిళలు కదా, వారి మదర్ అండి ఉష గారు కోరుతున్నాం. ఇంకా బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తారు కమిటీ సభ్యులు. సారు జాయింట్ సెక్రటరీ పినపాక సురేష్ గారు ప్రభుత్వ ఉపాధ్యాయుడు, జాయింట్ సెక్రటరీగా ఈ కమిటీకి వ్యవహరిస్తూ ఉన్నారు.
లంబోదరుడవు గణనాదా, నువ్వు అంబా పుత్రుడవు గణనాదా.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పరమేశ శివ నివేదనగా అవని. భోగభాగ్యాలను ఇచ్చు దైవమా, నిన్ను చూసే భాగ్యం కలిగించుమా. నమో నమో గణేశ ఓం నమో, నీ నామం మధురం ఓం నమో. పిలిచిన పలికేటి దేవుడవయ్యా, తలచిన నీ పేరు మధురం స్వామి. నమో నమో ఓంకార ఓం నమో, హర హర రుద్రాయ ఓం నమో. భక్తుల వేదన తీర్చే వేద.